ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గూర్చి మాట్లాడుకోబోతున్నాం. ఆ విషయం యొక్క శీర్షిక అతిథి దేవో భవ. యజుర్వేదంలోని మంచి మాట ఇది. అతిథిని దేవునిగా పూజించు అని అర్థం. అతిథిని దేవునిగా భావించి గౌరవించడం మన సాంప్రదాయం. లౌకికమైన ఒక మర్యాదగానో, సాటి మనిషిని మంచి చేసుకునే ఓ ప్రక్రియగానో అతిథి సేవను మనం పరిగణించలేము. అతిథిని దైవంగా భావించి అతిథి తృప్తి చెందితే దేవతలు ఆనందిస్తారనే భావనతో సేవించుకుంటాం. తనంత తానుగా అనుకోకుండా వచ్చిన అతిథితో పాటు ఆహ్వానించిన వ్యక్తి కూడా గౌరవనీయుడే. తాను తన కుటుంబ సభ్యులే కాక అతిథి అభ్యాగతులతో కలిసి భోజనం చేసే ఇల్లే ఇల్లని మన భారతీయుల భావన. అతిథులు రాని ఇల్లు ఇల్లే కాదు, వచ్చిపోయే అతిథులతో ఇల్లు కళకళలాడాలి అని గృహిణి గృహస్థులు కోరుకుంటారు. అతిథి రాని రోజున భోజనం చేయని వ్రతనిష్ఠులైన గృహస్థులు కూడా ప్రస్తుత కాలంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. ఒకరికి వండి పెట్టడంలో విసుగు శ్రమ చూపించకుండా గృహిణి గృహస్థులు ఆనందంగా ఉత్సాహంగా కృషి చేసేవారు. శ్రద్ధగా భక్తిగా అతిథికి భోజనం పెట్టి సేవ చేసే భాగ్యమిచ్చినందుకు అతిథికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించి దీవెనలందుకునే మంచి సంస్కృతి భారతీయులది. తమకు తాము కూడా విసుగ్గా వండుకునే ఈ రోజుల్లో అతిథి అభ్యాగతులు రాకుండా ఉంటేనే మేలు అనుకునే దుస్థితిలో మనం విదేశీయ సంస్కృతి వల్ల తయారయ్యాం. దేవతలకి నివేదించి అతిథులకు ఆరగింపు చేసి తరువాత భుజించడం అనే అందమైన ఆనవాయితీని పోగొట్టుకుంటున్నాం. రోజూ కాకుండా తరచూ అతిథి అభ్యాగతులకు భోజనం ఏర్పాటు చేసే సంప్రదాయాన్ని అలవరుచుకోవడం మనింటికే శ్రేయస్సునిస్తుంది. అతిథికి నిలువ నీడ, భోజనం, వస్త్రం ఇచ్చి సత్కరిస్తే భగవంతుణ్ణి ఆరాధించినట్లే. గతంలో శుచిని ఆచారాన్ని పాటించే పెద్దలు అటువంటి ఆచార సంపన్నుడైన గృహస్థుని ఇంటికే వెళ్ళేవారు. ఆ గృహస్థు సంతోషంతో ఆచారశుద్ధి కలిగిన ఆహారాన్ని ఏర్పాటు చేసేవాడు. అలాంటి మంచి సంస్కృతి నేడు విదేశీయ సంపర్కం వల్ల కరువవుతుంది. అర్ధరాత్రి వచ్చినా విసుక్కోకుండా అతిథికి అన్నం పెట్టే అన్నపూర్ణలు భారతీయ గృహిణులు అని నాటి సాహిత్యం అభివర్ణించింది. అభ్యాగత స్వయం విష్ణువు అని సంభావించే ఉత్తమ సంస్కారం మన భారతీయులది. దేవతారాధన, పితృతర్పణం, శాస్త్ర అధ్యయనం, దేవ పితృ ఋషి రుణాలను తీర్చుకునే సాధనాలు. అతిథి సేవ మనుష్యయజ్ఞం. దీని వలన దేవతలు పితరులు, ఋషులు సంతోషిస్తారు. వశిష్ఠుడు మొదలైన మహాత్ములు అరణ్యవాసం చేస్తున్న తమ తపోబలంతో చక్రవర్తులకు సైతం వారికి ఉచితమైన మృష్టాన్న భోజనాలను ఏర్పాటు చేసి అతిథి సేవా ధర్మాన్ని చాటి చెప్పారు. శివపురాణంలో ఓ కథ ఉంది. ఒక బిల్లు దంపతులు తమ ఇంటికి వచ్చిన అతిథికి భోజనం పెట్టి రాత్రివేళ అతడికి ఆశ్రయం ఇచ్చేందుకై తమ చిన్న ఇంటిని ఏర్పాటు చేసి తాము ఆ అడవిలో బయట నిద్రించారు. ఆ సమయంలో రాత్రివేళ అటు వచ్చిన సింహం వారిని చంపి తినివేసింది. త్యాగపూర్వకంగా అతిథిని దైవంగా భావించి చేసిన ఈ అపూర్వ సేవకు పరమేశ్వరుడు సంతోషించాడు. ఆ బిల్లు దంపతులే తరువాత జన్మలో నలదమయంతులుగా పుట్టి అపూర్వ చక్రవర్తి దంపతులుగా భోగాలను యశస్సును ఆర్జించారు. వారికి అనుసంధానకర్తగా ఆ శివుడే హంసగా అవతరించాడు. ఇలా అతిథి సేవా భాగ్యాన్ని చేసి తరించినటువంటి ఎందరో జీవితాలు మన భారతీయులకు హృదయాలలో సద్భావనలను కలిగిస్తాయి. లేవండి, మేల్కొనండి, మన చరితను చదవండి, అతిథులను గౌరవించండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.